ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే మధుమేహం వల్ల, షుగర్ వల్ల చాలామంది కంటి చూపులు పోతున్నాయి. World wide lakhs of people are becoming blind కదా.
హ్మ్. అవును.
వాళ్ళు అన్ని రకాల treatment తీసుకుంటారు. అంటే అవైలబుల్ ట్రీట్మెంట్స్, తెలిసిన ట్రీట్మెంట్స్ వాళ్ళు అన్నీ తీసుకుంటారు.
హ్మ్.
అన్నీ తీసుకు ఇక్కడ కాకపోయినా యూఎస్ వెళ్తారు, యూకే వెళ్తారు, అక్కడ కూడా వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకుంటారు స్తోమతని బట్టి.
హ్మ్.
కానీ అక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి, ఇప్పుడు ఇక్కడ లేదు అంటే ఎక్కడ లేదు. ఇవాళ రేపు modern medicine everywhere world wide they are treating in the same way.
అవును.
ఈ విషయంలో వస్తే వాళ్ళు అక్కడ కొద్దిగా తక్కువ ఉంది, అక్కడ తక్కువ పడుతున్నారు. అయితే మేము దాంట్లో చాలా పర్ఫెక్ట్గా మా treatment ఉంది. అంటే ఎంత పర్ఫెక్ట్ అంటే మా దగ్గర డయాబెటిక్ రెటినోపతి వల్ల పోయిన చూపు ఎవరైతే మా దగ్గరకు వస్తారో అన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళ విజన్ డిటీరియేట్ అవుతూ ఉందో, తక్కువ అవుతూ ఉందో, ఎప్పుడైతే మా గురించి తెలిసి వాళ్ళు మా దగ్గర ఎప్పుడైతే వస్తారో, అయితే మేము మా దగ్గర ఫస్ట్ మంత్లోనే నైంటీ పర్సెంట్కి అబోవ్ పేషెంట్లు ఫస్ట్ మంత్లోనే రిమార్కబుల్ ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తాయి.
హుహు. హ్మ్. అందుకనే అంత మీకు అంత క్రెడిబిలిటీ వచ్చింది.
Yes, we are very confident in it.
అది.
మా డాక్టర్స్ అందరూ చాలా అంటే అనుభవంతో ఉన్నవాళ్ళు మొత్తం దేశంలో. మా సెంటర్స్ కొన్ని యూకేలో కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అక్కడ అంటే వాళ్ళు ఇక్కడ గురించి చెప్పి ఇక్కడ పంపుతారు అన్నట్లు.
టిపికల్లీ సార్ ఏ స్టేజ్ ఆఫ్ ఈ సఫరింగ్‌లో వస్తారు? అంటే కొంతమంది
మా దగ్గర జనరల్గా అన్ని లాస్ట్ స్టేజ్లో వస్తారు.
ఇంకా ఎ అన్ని చోట్ల తిరిగేసి ఇంకా కుదురుకోలేదు.
తిరిగి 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 అంటే వాళ్ళు అంటే వాళ్ళకి అనిపిస్తుంది ఇప్పుడు ఏం లేదేమో, ఇంతేనేమో treatment అనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఎక్కడో మా గురించి తెలిసి మళ్ళీ అటువంటి వాళ్ళు మా దగ్గరకు ఇమీడియట్గా వచ్చేస్తారు.
వస్తారు. అదే. అదే. హ్మ్.
రాగానే మళ్ళీ వాళ్ళు బాగా హ్యాపీ అయిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా మా దగ్గర అంటే చెప్పినాం కదా మీకు నైంటీ పర్సెంట్ ఎబోవ్ పేషెంట్స్ వాళ్ళందరికీ అన్ని రెటినల్ కండిషన్స్లో ఇంప్రూవ్ ఉంది.
హ్మ్.
కొన్ని రెటినల్ కండిషన్స్లో ఫాస్ట్ ఉంది, కొన్ని రెటినల్ కండిషన్స్లో ఒక టూ త్రీ మంత్స్ పడుతుంది.
పడుతుంది.
బట్ డయాబెటిక్ రెటినోపతి అయితే ఫస్ట్ మంత్లోనే డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది.
డ్రాస్టిక్ ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది.
అంటే వాళ్ళకి ఇంకా వేరే ట్రీట్మెంట్స్ తీసుకుని ఏమీ అవసరం పడదు.
హ్మ్.
అలా
సో సార్, డయాబెటిక్ రెటినోపతి ఉండేవాళ్ళు ఒకవేళ వాళ్ళు treatment తీసుకోకపోతే అల్టిమేట్‌గా ఎంత కాలం లోపు వాళ్ళు కంప్లీట్‌గా బ్లైండ్‌నెస్ వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తాయి?
అది చెప్పలేము. వాళ్ళు గిన షుగర్ కంట్రోల్ ప్రాపర్గా పెట్టుకుంటే చాలా ప్రొలాంగ్ చేయొచ్చు.
హ్మ్.
అన్కంట్రోల్డ్ బ్లడ్ డయాబెటీస్ ఉంటే, షుగర్ అన్కంట్రోల్గా ఉంటే వాళ్ళు అంటే చాలా ఉన్నారు. అట్లా మనం ఏం చెప్పలేము, కానీ చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. They are they are becoming blind world wide.
right. హ్మ్.